గతంలో ఎప్పుడూ లేనంతగా బంగారం ధరలు ఈ ఏడాది రికార్డు స్థాయికి చేరుకున్నాయి. వేలకు వేలు పెరుగుతూ కొనుగోలుదారులకు వణుకు పుట్టించాయి. అయినప్పటికీ కొనుగోళ్లు మాత్రం తగ్గనే లేదు. భారతదేశ బంగారం దిగుమతులు అక్టోబర్లో రికార్డు స్థాయికి చేరుకున్నాయి. వాణిజ్య మంత్రిత్వ శాఖ డేటా ప్రకారం దేశం అక్టోబర్ 2025లో 14.72 బిలియన్ డాలర్లు విలువైన బంగారాన్ని దిగుమతి చేసుకుంది. ఇది గత ఏడాది అక్టోబర్లో 4.92 బిలియన్ డాలర్ల కంటే దాదాపు 3 రెట్లు ఎక్కువ. పండుగలు, శుభకార్యాలు, వివాహాల సీజన్లో బలమైన డిమాండ్ కారణంగా ఈ పెరుగుదల సంభవించింది. 2025 ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు మొత్తం బంగారం దిగుమతులు 21.44% పెరిగి 41.23 బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. ఇది గత ఆర్థిక సంవత్సరం ఇదే కాలంలో 34 బిలియన్ డాలర్లుగా ఉంది. బంగారం దిగుమతుల్లో ఈ అనూహ్య పెరుగుదల దేశ వాణిజ్య లోటును రికార్డు స్థాయికి నెట్టేసింది. అక్టోబర్లో దేశ వాణిజ్య లోటు 41.68 బిలియన్ డాలర్లుగా ఉంది. వాణిజ్య కార్యదర్శి రాజేష్ అగర్వాల్ మాట్లాడుతూ దిగుమతుల పెరుగుదలకు పండుగ డిమాండ్ ఎక్కువగా కారణమని అన్నారు. పండుగలు, వివాహాల సీజన్లలో డిమాండ్ పెరగడం వల్ల బంగారం దిగుమతులు పెరిగాయని అన్నారు. భారతదేశ బంగారం దిగుమతుల్లో స్విట్జర్లాండ్ 40% వాటాతో అత్యధికంగా ఉంది. తరువాత యుఏఈ 16%, దక్షిణాఫ్రికా 10% ఉన్నాయి. స్విట్జర్లాండ్ నుండి బంగారం దిగుమతులు అక్టోబర్లో 403.67% పెరిగి 5.08 బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. ఏప్రిల్ అక్టోబర్ కాలంలో ఇది 10.54% పెరిగి 15.4 బిలియన్ డాలర్లకు చేరుకుంది. భారతదేశం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద బంగారం వినియోగదారు. దిగుమతులు దాని ఆభరణాల పరిశ్రమ డిమాండ్లో ఎక్కువ భాగాన్ని తీరుస్తున్నాయి. గత నెలలో రత్నాలు, ఆభరణాల ఎగుమతులు 29.5% తగ్గి 2.3 బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. కరెంట్ అకౌంట్ లోటు 2025-26 ఏప్రిల్ జూన్లో 0.2% జీడీపీకి తగ్గింది. గత సంవత్సరం ఇదే కాలంలో ఇది 0.9% జీడీపీగా ఉంది. సేవా రంగం మెరుగైన పనితీరు కారణంగా ఈ తగ్గుదల సంభవించింది. ఈసారి బంగారం దిగుమతి డేటాలో డబుల్ అకౌంటింగ్కు అవకాశం లేదని అగర్వాల్ స్పష్టంగా పేర్కొన్నారు. 2024 నవంబర్లో అసాధారణ పెరుగుదల తర్వాత జనవరిలో ప్రభుత్వం అలాంటి దిద్దుబాటు చేసింది.